పొక్కడిపల్లి దయారుగోడ్లో జరిగిన విషాదకరమైన సంఘటన ఏదైతే ఉందో అది చాలా దిగ్భ్రాంతికరం బాధాకరమైన విషయం పన్నెండు సంవత్సరాల పాప సహస్ర మరి మట్టర్కు గురి కావటం అనేది చాలా బాధాకరమైన విషయం అయితే దాని మీద పోలీసులు తీవ్రంగా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది ఏమైందనేది క్లారిటీ రావలేదని చెప్పి చెప్తున్నవారు ఏదేమైనా కూడా డీసీపీ గారు కానీ ఏసీపీ గారు ఇక్కడ హౌస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్లు అందరూ కూడా దాని మీద సీరియస్గా అవుట్ చేస్తున్నారు సంఘటన జరగంగానే వాళ్ళు ఇమీడియట్గా వచ్చి పోస్ట్ మార్టానికి పంపించడం జరిగింది పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రావాల్సింది ఉంది ఇది ఏదేమైనా ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సిన అన్ని చర్యలు అయితే తీసుకుంటున్నాం బహుశా అతి త్వరలోనే అంతకుడు ఎవరనేది ఒక నిర్ణయానికి రావటం జరుగుద్దని అనుకుంటున్నాం ఎందుకంటే సీసీ కెమెరాల్లో కూడా ఇన్ బిట్వీన్ ఆ టైమింగ్స్ ఏం జరిగింది అనేది ఈ గేట్ దగ్గర వరకు అయితే వాళ్ళు ఆల్రెడీ సీసీ కెమెరాలు అబ్జర్వ్ చేయడం జరిగింది కానీ అందులో పెద్ద ఎవరో వచ్చినట్టు కూడా తెలియదట మరి ఇంకా ఏమై ఉంటుంది ఏంటనేది కొంచెం డీప్గా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అది బయట పెడతాం ప్రభుత్వం నుంచి ఆ తల్లిదండ్రులకి ఏమన్నా సహాయ సహకారాలు అందించాలని తప్పకుండా అందిస్తాం జరిగిన దానికి చింతిస్తూ ఉన్నాం ప్రభుత్వం తరఫున ఇక ముందు ఇటువంటి జరగకుండా తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఏదేమైనా బాధాకరమైన విషయం ఇక ముందు ముందు ఇట్లాంటివి కాకుండా చూడాలని చెప్పి పోలీస్ సిబ్బందిని యంత్రాంగాన్ని మేము అయితే ఇంకేమీ రాలేదు బట్ వీ యాంగిల్స్ అన్ని రకాలుగా చూస్తున్నాము సీసీ ఫుటేజ్ కానీ టెక్నికల్ ఎవిడెన్స్ కానీ అన్నీ చూస్తున్నాము ఏ కోణంలో జరిగిందో కూడా విచారిస్తున్నాము ఉన్నాయి ఉన్నాయి ఆ ఫుటేజ్ కూడా చూస్తున్నాము వి విల్ డూ ఇట్ థ్యాంక్ యూ ఎస్ అదుపు కాదు బట్ అనుమానితుల్ని విచారిస్తున్నాము అదుపులోకి ఎవరిని తీసుకోలేదు బట్ అనుమానితులు ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళందరినీ కూడా విచారిస్తూ

సంపినవాడు దొరికేసుకొని సంపితే ఇది ఒక సంతోషమే మనకి అందరికి పైకి వెళ్ళలే పైకి మేము వెళ్ళలేదు మేము మేము ఫోన్లలో ఫోన్లలో సూపర్ చూసినం న్యూస్ చూసినాం కానీ మేము మాత్రం వెళ్ళలేం మాకు తెలియదు సార్ అట్లాంటివి మాకు తెలియదు ఏంటంటే మన ఇంటికి ఇప్పుడు మేమే అప్పుడు సపోర్ట్ చేసి కట్టుకున్నాం కెమెరాలు పెట్టుకోవడం ఇలాంటివి జరగాయని మేము అనుకున్నాం కానీ జరిగింది గవర్నమెంట్ చాలా సేఫ్టీ వాళ్ళ ఉన్నాయా వాళ్ళ తల్లిదండ్రులు ఏమైనా కదా వాళ్ళు ఈ ఊరోళ్ళు కాదు ఈ ఊరోళ్ళు అయితేనేమో వాళ్ళ గురించి మేము చెప్పగలము వాళ్ళు టూ ఇయర్స్ అయిందంట ఇక్కడికి వచ్చి మాకు తెలియదు కదా ఏం జరిగిందో ఏం జరిగినా గానీ తల్లిదండ్రుల మీద చూపించుకోవాలి కానీ బిడ్డ ఏం చేసిందండి పాపము ఆ చిన్న బిడ్డ ఏం చేసింది వారికి ఆ కొట్టినోనికి ఏం అధికారం అసలు కన్నదెవరు చంపింది ఎవరు అసలు చంపడానికే ఇంత కష్టపడి ఒక ఊరు కాకుండా ఇంకో ఊరికి వచ్చి కన్న కష్టం చేసుకుని ఎంత మంచి స్కూల్ అండి ఆ స్కూల్లో జాయిన్ చేశారు ఆ పిల్లని ఆ పిల్లని ఇట్లా చంపడానికి వానికి ఎవడో అధికారం ఇచ్చాడు అసలు ఆ చంపినవాడు వాడు పిల్లోడా పెద్దోడా ఒకవేళ పెద్దోడైతే వాడి పిల్లని చంపితే ఊరుకుంటాడా కనుక ఏం గంజాయి దాగి చంపాడా వానికి ఏం సోయ్ లేదా లేకపోతే చంపి మరి వేరే బిల్డింగ్ మీదకి ఏమన్నా దుంకి అట్ ఎట్లా దొరకదు అది కూడా అనుమానమే కదా ఇప్పుడు సీసీ కెమెరాలో అక్కడ లాస్ట్ కెమెరాలో ఏం కనబడతలేదు అంటున్నారు మరి లోపలికి వెళ్ళినప్పుడు మరి వేరే దగ్గర నుంచి ఏమైనా జంప్ అయ్యి వెళ్ళిపోయాడా లేకపోతే వచ్చేటప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళు రెండు గంటల సేపు అక్కడ ఉన్నారు మరి వాళ్ళకి ఏం కనబడిందో మనకు చెప్పారు కదా మా మానవులము ఎన్నో అనుమానాలు వస్తాయి ఇప్పుడు అందులో పోయినోడు వాడు మమ్మల్ని చూడొద్దని చెప్పేసి వేరే బిల్డింగ్ నుండి కూడా పారిపోవచ్చు ఎందుకంటే పతంగులప్పుడు కూడా మేము చూసాం మా బిల్డింగ్ మేము బెదిరిస్తున్నాం అని చెప్పేసి పక్క బిల్డింగ్ నుండి వచ్చి పతంగి తీసుకొని పక్క బిల్డింగ్ నుండి వెళ్ళిపోయాడు ఇక్కడ కూడా ఇప్పుడు ఏమైందంటే ఈ ఇతను చాలా స్ట్రిక్ట్ అండి ఓనరు చాలా స్ట్రిక్ట్ ఎవరిని రానియడు అది పిల్లని ఎవరి మనమరాల్ని హాస్పిటల్ తీసుకెళ్ళాడంట మరి అది చూసి వాళ్ళు వచ్చినట్టున్నారు అది చూసి వచ్చినట్టు అదే అయితే తెలిసినోళ్ళే చేసినట్టు చాలా అండి అసలు స్విగ్గీ వాళ్ళు కానీ ఎవరు కానీ పైకి ఎక్కడానికి వీల్లేదని అక్కడ బోర్డు కూడా పెట్టాడు చాలా స్ట్రిక్ట్ అయినా ఎవరి నేను ఏమంటున్నాను వాళ్ళు ఈ ఊర కాదు వాళ్ళకి ఏం కక్షలు ఉన్నాయని కూడా మనకు తెలియదు ఎట్లా చెప్తాం మనం ఆ పిల్ల పెద్ద పిల్ల ఒకరిని చూసి ఇంకోని లవ్ చేసింది అనడానికి లేదు ఆ చిన్న పిల్ల అట్లా కూడా లేదు ఉన్నారండి ఇంత చిన్న పిల్లని కొట్టడానికి వానికి ఎట్లా ఇదైందో అని కొట్టి అసలు అంత అనుమానంగా ఉందండి ఎవరు చంపారో ఏమో కానీ మొత్తానికి అయితే వాడు దొరికినప్పుడు మాత్రము ఇక్కడ వాళ్ళకి అప్ప చెప్పండి వాన్ని ఈ నడి రోడ్లనే చంపాలి అప్పుడు కానీ కసి తీరుతుంది మళ్ళీ ఇంకొకళ్ళని చంపడవాడు అట్లా చేయాలి భయం ఉంటది భయం ఉంటది ఆ దుబాయ్లో లో చేస్తారు చూడండి కట్టేసి మొత్తం చిన్న చిన్న ముక్కలు చేసి అట్లా చేయాలా అసలు భయమే లేదు మనుషులకు భయం లేకుండా ఉన్నారు అంత ఆడపిల్లలు అన్నది భయం అసలు పిల్లలు ఎక్కడ వెళ్తున్నారు ఏంటి అనేది కూడా చూసుకుంటారు పండుకుంటున్నారు పిల్లలు ఏం చేస్తున్నారో తెలియట్లేదు వాళ్ళకి మగ పిల్లలు ఏం చేస్తున్నారో తెలియట్లేదు వాళ్ళ భయంతో పెంచాలి పిల్లల్ని వర్షం పడలేదు సార్ వర్షం పడ చినుకులు చినుకులు పడుతున్నాయి అంతే డబ్బా ఇప్పుడు ఒక హత్య జరిగిందంటే ఆ కత్తి పోట్లే కానీ కత్తి గాట్లే గానీ పెడుతున్నప్పుడు కేకలు వేయడము లేదంటే అరవడము ఇలాంటివి జరుగుతాయి కదా మరి ఇలాంటివి జరగలేదంటారా లేకపోతే ఏ విధంగా జరిగింది మరి అది నోట్లో పెడితే తెలియదు సార్ నోట్లో పెట్టకుండా ఎట్లా పానం ఇట్లా క్యాలకులేషన్ ఎందుకు తెలియదు తెలుస్తుంది కదా సార్ నోట్లో ఏమైనా పానం తీస్తే తెలియదు ఎవరికి సౌండ్ రాదు ఇప్పుడు మేము పదహారు పద్దెనిమిది సంవత్సరాలు అయింది పాప పాపకు చూడాలి పాపకు చూడాలి వాళ్ళ అమ్మ నాయన చూసినా మాట్లాడతారు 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 కూరగాయలకు వస్తారు తీసుకుంటారు పాపం వాళ్ళని రాకముందే ఉన్నారు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇప్పుడు తన ఈ పిల్ల చచ్చిపోయింది కదా ఆ పిల్ల వాళ్ళ పెద్దనైనా వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు ఇక్కడనే ఉన్నారు వాళ్ళు మేము రాకముందే పక్క పనులు జరుగుతున్నాయమ్మా ఏం చూపించి వాళ్ళకి ఎవ్వరు కనిపించుకుంటలేరు డబ్బులు ఎక్కడ ఇది చేస్తున్నారు ఏదో లంచ్ చేస్తారేమో ఊపుకుంటారు అట్లనే ఇచ్చినా ఊకోదు గరీబోలకి న్యాయంగా చేయాలి న్యాయంగా చేయాలి ఏదైనా ఉన్నా ఇట్లా జరగకుండా చూసుకోవాలి అంతే ముందు జరగకుండా చూసుకోవాలి వాళ్ళు వేరే దగ్గర నుంచి వచ్చి ఇక్కడ పనులు చేసుకుంటే బతుకుతున్నారు అట్లాంటి వాళ్ళకి ఇక్కడ కుక్కలు చాలా మందికి అట్లనే జరుగుతుంది అట్లాంటి వాళ్ళకి ఏమైనా భద్రత ఏమన్నా కోరుకుంటున్నారు భద్రతలు మేడం పెద్దవాళ్ళు అంటే ఏమైనా తప్పు చేసిన రోజు ఏదైనా పగతోని చంపించే రోజు అనుకుంటారు ఏదైనా లొల్లి డబ్బులతోనేమో లొల్లిలో ఏమో అవుతుంది ఇక అది కరెక్టే ఇది మన పసిపిల్ల కదమ్మా వాళ్ళు ఫ్యామిలీ మంచి వాళ్ళే కదా పసిపిల్ల అది ఆ పిల్ల ఏం చేసింది పెద్దగా అయితే ఒప్పుకోవచ్చు ఏదైనా తప్పు ముందుగా నేను చింతిస్తున్నాను ఇది చాలా ఘోరమైన ఘటన ఎందుకంటే టెన్ ఇయర్స్ పాప ఆమె దురదృష్టం ఏంటంటే స్కూల్ కు నిన్న హాలిడే ఉండేది వెళ్ళకపోవడము ఇంకోటి మిస్ట్రీగా ఉంది ఇది సీసీ ఫుటేజ్ పని చేయకపోవడం కొద్దిగా అదొకటి కానీ ఒక సీసీ ఫుటేజ్ లో మాత్రం ఈ గేట్ కనబడుతుంది వర్చుడు పోవడం బయటికి కనబడుతుంది ఇక్కడ పేరెంట్స్ అంటే ఇక్కడ బయటికి వ్యక్తి అనేది సస్పెక్టెడ్ సో డాగ్స్ కాట్ వస్తేనేమో ఇన్ని దాకా తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చేది ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మిస్టరీగా ఉండిపోయింది అది ఇన్ని ఇయర్స్ నుంచి ఉంటన్నారు మీరు ఇక్కడ నేను ఇక్కడ లోకల్ స్థానిక నాయకుని కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షుని నిన్న నేను ఇటు రెగ్యులర్ మైండ్లు పక్కకి ఉంటుంది ఇట్లా వెళ్తున్నాను చూడంగానే నాపేసి ఇమీడియట్ మీడియాకి రిపోర్ట్ ఇచ్చింది నేనే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది సో మీడియా వాళ్ళకి చెప్పినది నేనే ఈ సిక్స్ రిపోర్టర్ వాళ్ళకి చెప్పాను అతను అందరికి పెట్టేసి సో అలా మీడియా తెలిసింది అది అయితే ఇక్కడ ఈ స్థానికంగా ఉన్న దాంట్లో బిల్డింగ్ ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టినప్పటికీ సీసీ కెమెరాలు పనిచేయకపోవడం సీసీ కెమెరా లేకపోవడం కూడా మనం చూడు చూస్తున్నాం అది కూడా మన బాధ్యతనే ఇప్పుడు గవర్నమెంట్ కూడా కొద్దిగా ఇందులో సీరియస్నెస్ తీసుకోవాలి ఎందుకంటే సీసీ కెమెరా ఎక్కడ సెంటర్ ఉందో అది మీ సెంట్రల్కి లాక్ చేసుకొని పెట్టు అక్కడ కనెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి ఎందుకంటే వాళ్ళకు కూడా ఈజీగా ఇంత ఇన్వెస్టిగేషన్ కాకపోతుండే ఇంకోటి ప్రతి ఇంటి ఓనర్ బాధ్యత అది మన మన బాధ్యత ఫస్ట్ మనం సీసీ కెమెరా పెట్టాలి పెట్టినట్టే కాదు అది పని చేస్తుందా లేదా అనేది కూడా మనమే చూసుకోవాలి ఎందుకంటే ఈరోజు ఇక్కడ జరిగింది రేపు ఇంకో దగ్గర జరుగుతుంది సో సీసీ కెమెరాలు పెట్టించుకుని అది పని చేసేటట్టు నమస్తే అండి నా పేరు కృష్ణవేణి ఇక్కడ పట్టపాలు ఇంత దారుణం జరగడం అయితే చాలా బాధ బాధ అనిపిస్తుంది ఎందుకంటే చిన్న పాప ఏం చేసింది అమ్మాయి చదువుకునే వయసు చదువుకునే అమ్మాయి అమ్మాయిని ఇంత దారుణంగా చంపాలని చెప్పేసి అంత అసలు మనిషి అనేవాడు అట్లాంటిది ఎప్పుడు చేయడం వాడు అసలు మనిషి కాదు మనిషి కాదు కాబట్టి వాడు అంత నేరానికి నేరం చేయగలిగారు అదే మనిషి అయితే వాడు ఒక అమ్మ నాన్న కుట్టినవాడు అయితే అట్లాంటి నేరం చెయ్యడు ఇంకోటి ఏదైనా వాడు ఒక ఇన్వెస్టి ఇన్వెస్టిగేషన్లో వలన ఈ నేరం అని చెప్పేసి తెలిసిన తర్వాత వాడిని మాత్రం కఠినంగా శిక్షించాలని నది రోడ్లో వాడిని ముక్కలు ముక్కలు చేసి ఈ పబ్ ఇంతమంది పబ్లిక్ ఉన్నారు కదా ఈ పబ్లికే మనం శిక్షిస్తారు ఎందుకంటే అంత కోపం మీద ఉన్నారు ఎందుకంటే పట్ట పగలు ఒక ఇంత రెష్ ఉన్న ఏరియాలో ఒక అమ్మాయిని అట్లా ఏసిందంటే ప్రజలు మాత్రం చాలా కోపం మీద ఉన్నాడు వాళ్ళు ఒ్వరైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు మీడియా మన పిఎస్ వాళ్ళకి చాలా ఈ కేసు ఒక ఛాలెంజ్ ఒక ఒక చాలా కేర్ తీసుకుంటున్నారు ఈ కేసుని ఎట్లా సార్ డీల్ చేయాలని వాళ్ళ కింద చాలా టేకప్ చేస్తున్నారు కేసుని కుక్కట్పల్లిలో నిన్న పన్నెండేళ్ల బాలిక దారుణ హత్యకు గురైంది దీనికి సంబంధించి ఏదైతే రంగారెడ్డి జిల్లా నుంచి కృష్ణ రమణి దంపతులు ఇక్కడ వచ్చి నాలుగు సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు కుక్కట్పల్లిలో దీనికి సంబంధించి నిన్న ఏదైతే బాలికను వాళ్ళు ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళడంతో బాలిక ఒంటరిగా ఉన్న సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి హత్య చేశారని నిన్న పోలీసులు తెలపడం జరిగింది దీనికి దీనికి సంబంధించి ఈరోజు ఏదైతే పోలీసులు ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని వారిని విచారిస్తున్నట్టు అయితే తెలియస్తుంది మనకు దీనికి సంబంధించి ఏదైతే గుర్తు తెలియని వ్యక్తి ఇదే అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నట్టు అతని పేరు హనుమంతరావుగా గుర్తించడం జరిగింది ఆ వ్యక్తిని ఒరిస్సాకి తెలిన అతనుగా గుర్తించడం జరిగింది అతను ఇక్కడ వీళ్ళతో పాటు ఇదే అపార్ట్మెంట్లో ఉంటున్నట్టుగా చెప్పడం జరుగుతుంది పోలీసులు దీనికి సంబంధించి ఏదైతే ఈ కృష్ణ నిన్న పనికి వెళ్ళిన సమయంలో ఆ బాలిక తమ్ముడికి లంచ్ బాక్స్ ఇవ్వమని చెప్పడంతో ఎంతకు లంచ్ బాక్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో లంచ్ బాక్స్ స్కూల్కి అందకపోవడంతో స్కూల్ నుంచి కృష్ణకు ఫోన్ ఫోన్ వెళ్ళడంతో కృష్ణ వచ్చి చూడగా ఆ బాలిక సహస్ర రక్తం మడుగులో పడి ఉండడం చూసి తల్లిదండ్రులు అయితే ఎంతో బాధతో విలిపిస్తు విలిపిస్తున్న సంఘటన అయితే మనం చిన్న చూడడం జరిగింది దీనికి సంబంధించి నిన్న తల్లిదండ్రులు వారికి ఎవరి మీద ఎలాంటి అనుమానం లేకపోవడం అని చెప్పడం జరిగింది కానీ ఈరోజు పోలీసులు ఒక గుర్తు తెలియని వ్యక్తిని అయితే అనుమానాస్పదంగా వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు దీనికి సంబంధించి పోలీసులు ఆ విచారణ తర్వాత తెలియజేస్తామని చెప్పడం జరిగింది ఈ నేపథ్యంలో ఈ ఇంతకుముందు పట్టపగలే ఇలాంటి నేరాలు జరగడం అనేది తరచుగా ఇలాంటి నేరాలు జరుగుతూ ఉంటాయి పట్టపగలే దొంగతనాలు కానీ ఇలాంటి హత్యలు కానీ జరుగుతూ ఉంటాయి పోలీసులు కూడా దీనిపైన నిఘా ఉంచడం జరిగింది తో హిట్ టీవీ హైదరాబాద్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.